Hello hi, welcome to Bhargavi's ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు నా వీడియోలో నేను చూపించబోయే వస్తువు ఏంటి అంటే మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యేదే అండ్ లో బడ్జెట్లోదే. ఎప్పుడు చెప్పే కామన్ పాయింటే అయినా మనకి బడ్జెట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి తక్కువ బడ్జెట్లో హెల్దీగా ఉండేవే నేను చూస్ చేసుకుంటాను, అవే మీకు కూడా చెప్తున్నాను. ఈ రోజు చూపించే వస్తువు ఏంటి అంటే మన గ్రాసరీ స్టోరేజ్ బాక్సెస్ అన్నమాట. అయితే ఇవి ఆల్మోస్ట్ అందరం ఏం చేస్తాము, ప్లాస్టిక్వే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అఫ్కోర్స్ క్వాలిటీ మంచిదో తక్కువదా అని కాకపోయినా ఎక్కువ శాతం ప్లాస్టిక్వే చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరి ఇళ్లలో గ్రాసరీ స్టోరేజ్ బాక్సెస్ ప్లాస్టిక్వే ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో అందరూ చెప్తున్నారు కదా, ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, అది పొల్యూట్ చేస్తుంది మన భూమిని అని ఇవన్నీ చెప్తున్నారు కదా. సో ఎంతో కొంత ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి కూడా ప్లాస్టిక్ అంటే అసహ్యం కలిగిద్ది. అలాంటి అసహ్యం నాకు కూడా ఒకనొక సర్టన్ పీరియడ్లో కలిగింది. అప్పటి నుంచి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ప్లాస్టిక్ని తీసేస్తూ వేరే వాటితోటి రీప్లేస్మెంట్ చేయడం అనేది అలవాటుగా మార్చుకున్నాను. అండ్ నాన్ స్టిక్ కడాయిస్ కూడా అవి కూడా రీప్లేస్ చేయడానికి స్టీల్వి తీసుకొచ్చుకున్నాను. అలా కొన్ని కొన్ని మన చేతిలో ఉన్న వాటిని కూడా మనం మార్చుకోవచ్చు అన్నమాట. సో అలా నేను డిసైడ్ అయిన వాటిలలో ఫస్ట్ నేను రియలైజ్ అయిన పాయింట్ గ్రాసరీ కంటైనర్స్ అన్నమాట. సో ఇవి నేను ఏం చేశాను, ప్లాస్టిక్ అన్నీ తీసేసాను. ఎట్ ఏ టైం అన్నీ తీసేసి ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ నేనేం చేయలేదు. ఆ మంత్ బడ్జెట్లో నుంచి మిగిలిన కొంత అమౌంట్ తోటి కొంత సేవ్ చేసుకొని పెట్టుకున్న వాటితోటి కొన్ని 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 రీప్లేస్ చేశాను. ఇవి కూడా చాలా లో బడ్జెట్లో. అండ్ ఇవి నేను ఆల్రెడీ ఏం చేశానంటే ఫస్ట్లో పెట్టుకున్నాను ఆల్రెడీ ఆర్డర్. అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి నావి చెప్పలేకపోతున్నాను, అవి బాక్స్ అన్బాక్సింగ్ చేయలేకపోయాను. అండ్ ఇప్పుడు ఏంటి అంటే ఒక కేజీ పట్టే క్వాంటిటీ పట్టే అంత గ్రాసరీ స్టోరేజ్ దాన్ని మాత్రం పెట్టుకున్నాను ఆర్డర్, అది మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ అంతకుముందు పెట్టుకున్నవి ఏంటివి, ఇది ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వరకు పడుతుంది, 100 గ్రామ్స్ ఎనఫ్. సో ఇది ఒకటి పెట్టుకున్నాను. అండ్ ఇది పావు కేజీ ఒక 150 200. ఒకవేళ మనం డీమార్ట్కి అట్లా వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన గ్రాసరీస్ కేజీ కంటే ఎక్కువ ఒక్కొక్కసారి మెజర్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ కూడా తెచ్చి పెట్టేసుకుంటాం. అలా మిగిలినవి ఏమైనా ఉంటే ఈ ఎక్సెస్ ఇందులో పోసుకోవడానికి ఒక పావు కేజీ వరకు పడతాయి. సో ఇవి రెండు. అండ్ దీంతో పాటుగా 1 కేజీ పట్టే అంత గ్రాసరీ సీసా కూడా తీసుకొచ్చుకున్నాను. ఇవాళ మీకు చూపెట్టే అన్బాక్సింగ్లో అదే అన్నమాట. ఓకేనా, ఇప్పుడు అది చూసేద్దాం. చూద్దాం ఇది ఎలా వచ్చిందో. నాకు ఇప్పటికైతే ఏ ఆన్లైన్ షాపింగ్లోనూ ఇవి మిస్ అవ్వడం అవి మిస్ అవ్వడం ఇట్లా రిటర్న్ చేసే పరిస్థితి అయితే రాలేదు దాదాపుగా. ఇది ఎలా వచ్చిందో చూద్దాం. ఓకే, బాక్స్లో ఇంకొక బాక్స్ పెట్టారు, నేను పడేయకుండా అదే పడిపోయింది. చూద్దాం ఇవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది. అందరికీ యూజ్ అవ్వేదేనండి ఇవి. మెయిన్గా హెల్త్ గురించి అవగాహన మనమే ఏర్పాటు చేసుకోవాలి.
ప్యాకింగ్ మాత్రం చాలా బాగా చేశారు. సో ఇవి 6 వచ్చినాయి. ఇవి మొత్తం 1 kg కంటైనర్వి 6 వచ్చినాయి అన్నమాట. ఇలా ప్యాకింగ్ కూడా చాలా బందోబస్తు చేసి పంపించారు. అసలుకి మనము ఇక్కడ బయట షాప్స్లలోకి వెళ్ళి నేను ఆల్రెడీ మొత్తం తిరిగానండి. మొత్తం తిరిగి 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 చాలా ప్రైజెస్ ఉన్నాయి. ఈ గ్లాస్ని మనం పెట్టుకోవాలి, కొనుక్కొచ్చుకోవాలంటే చాలా ప్రైజెస్ బయట చాలా ఉన్నాయి. ఇది పర్ సపోజ్ చెప్తున్నా, మీరు 10 రూపీస్ బజార్కి వెళ్తారు కదా, అక్కడే ఒక 1 kg container ఒకసారి చూడండి కాస్ట్ మీకు ఇదే 150 రూపీస్, ఒక్క బాటిల్ మీకు 150 రూపీస్ పడుతుంది. బట్ ఇందులో ఏంటి అంటే నాకు ఇవి 6 కూడా ఆల్మోస్ట్ ఒక్కొక్కటి 80 రూపీస్ 70 రూపీసే పడింది. నేను దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పెడతాను. సో చూడండి క్వాలిటీ పరంగా అసలు ఇంకా చీమలు కూడా పట్టవు, ఇది థ్రెడ్డింగ్ సిస్టమే ఇచ్చారు. సో చీమలు కూడా పట్టవు అన్నమాట. సో ఆల్మోస్ట్ అందరూ కూడా మనం కష్టపడేది మన ఆరోగ్యం కోసమే. ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడే మనకి రియలైజేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. నాకు కూడా అలాగే స్టార్ట్ అయింది. సో మీరు అంతవరకు వెళ్ళకోకుండా ఒక చిన్న చిన్నగా చిన్న చిన్నగా రీప్లేస్ చేయడం అనేది హెల్దీవి అలవాటు చేసుకోండి. ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో ఇది. Thank you for watching. Please subscribe and like. And నాకు మీరు కామెంట్ కూడా చేయొచ్చు, చేస్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, ఇంకా నేను ఏది నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా నాకు తెలుస్తుంది. So please do comment and thank you for watching.